నాలుగో రోజు పెద్ద ఎత్తులో ఉత్సవం నిర్వహించి గుడి తలుపులు తీస్తారు. అంతకుముందే చాలామంది భక్తులు అమ్మవారి శిలపై ఉంచమని వస్త్రాలను సమర్పిస్తారు. ఆ వస్త్రాలను అర్చకులు పార్వతీకుండంలో ఉతికి ఆరబెట్టి వాటిని వేలం పద్ధతిలో విక్రయిస్తారు. ఆ వస్త్రాలు కొనుగోలు చేసేందుకు భక్తులు పోటీ పడతారు. ఇది దగ్గర ఉంటే స్త్రీలకు ఋతుస్రావ దోషాలు, రజస్వలైన సందర్భంలోని దోషాలు ఏవి అంటవని భక్తుల విశ్వాసం. ప్రతి ఆషాఢమాసంలో 5 రోజుల పాటు ambubachimela జరుగుతుంది. ఈ అంబుబాచి మేళాని కామాఖ్య కుంభమేళాగా పిలుస్తారు. ఈ ఆలయం ఎక్కువగా మంత్ర, తాంత్రిక ఐంద్రజాలాలకు కామాఖ్య క్షేత్ర శక్తి పీఠం కేంద్ర స్థానంగా చెబుతారు. ఈ నీలాచలంపైనే భువనేశ్వరి మాత మందిరం కూడా ఉంది. ఈ ఆలయంలో విధిగా ఆషాఢ జ్యేష్ఠ మాసాల్లో, దసరా నవరాత్రి పర్వదినాల్లో విశిష్టమైన రోజుల్లో ఉత్సవాలు నిర్వహిస్తారు.